Hi friends, welcome back to my channel rocking bunty babu 143. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి. అందరు హ్యాపీగా మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నా. ఇక్కడైతే చూస్తున్నారా వెనకాల మంచు పడుతుంది చూస్తున్నారా? ఇవాళ సంక్రాంతి మస్తు మంచు పడుతుందండి. నిన్న భోగి కూడా చాలా బాగా జరిగింది. అండ్ ఇవాళ సంక్రాంతి రోజు అయితే మొత్తం మా ఇగో తండ మొత్తం మంచుతోటి చూస్తున్నారా? ఫుల్ అంటే ఫుల్.
ఇటు సైడ్ చూపి.
కుట్టి హ్యాపీ సంక్రాంతి చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి. ఇది చూపిస్తే ఎట్లా మంచు పడుతుందో అండి. మొత్తం మంచు, అరకులాగా మొత్తం మంచు, మొత్తం మంచు పడుతుంది.
అరుకు లెక్క.
అంత మంచుతో
నేను నమ్మలేకపోతున్నా ఇంతగానో.
మొత్తం మంచుతోటి ఇదైపోయింది. మళ్ళీ నిన్నట్లానే ఇవాళ కూడా మొత్తం అక్కడ నుంచి ఇక్కడ చూస్తున్నారా పెండతోటి అంతా అలికేసిండ్రు.
నేను నమ్మలేకపోతున్నా ఇంతగానో.
ఇక్కడ కూడా మొత్తం పెండతోటి అత్తం అంతా అలికేసింది, ఎర్రమట్టి పెడుతుంది అనమాట. ఇంకా ముగ్గే లేదు, ముగ్గేసాం. పాపం బంటికి నిన్న ఈవినింగ్ నుంచి ఫుల్ ఫీవర్ వస్తుందండి. నిన్నటి దాకా బాగానే ఉన్నాడు ఆఫ్టర్నూన్ దాకా. ఇక తర్వాత ఈవినింగ్ పడుకున్నాడు, లేచేసరికి ఫుల్ ఫీవర్. పాపం వాడు డల్గా ఉన్నాడు. ఇంకా ఇప్పుడైతే కొంచెం సిరప్ వేస్తే ఓకే అనమాట. చూడాలి మళ్ళీ ఇంకా ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా చూసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. ఇంకా ఇక్కడైతే ముగ్గేసేస్తున్నా. పోరా సుద్దా ఉన్న కలర్స్ తీసుకురా నిన్నట్లాగా. హనీ రా సుద్దా కలర్స్. పెండలో నడవదట్నా? ఏమైందట? అగో మా ఆడబిడ్డ పెద్ద నడిపడి బిడ్డ వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు ఇద్దరు. ఎప్పుడు వచ్చిండ్రు? మమ్మీ రాదట్నా?
అత్తది.
వస్తుందట్నా మమ్మీ? ఎప్పటి వరకు వస్తుందట? అప్పటి వరకు వస్తుందట్నా? ఓకే
ఎక్కడ నుంచి పెండ వాసన వస్తుంది?
రండి. నేనైతే వేసేస్తున్నా, వీళ్ళు కలర్స్ చూడండి.
ఇంతేనా? పెద్దగా వేస్తావా మమ్మీ? ఇద్దరు ఉన్నాయి, లేకపోతే అన్నతో తెప్పిద్దాం. అదో కుట్టి గొర్రె పిల్ల ఇంటి దగ్గర నుంచి అట్లనే.
డిజైన్ అయితే వేసి ఇచ్చేసిన. కుట్టి స్టార్ట్ చేస్తుంది వేయడానికి. మంచిగా వేయరా కుట్టి, మొత్తం ముగ్గు ఖరాబ్ చేస్తావు మరి, దెబ్బలు పడతాయి నీకు.
అబ్బో,
మంచిగా వేయి. ఎట్లుంది నన్ను? కొంచెం తక్కువ ఉందా fever? Bunty happy Sankranti.
నాకే ఫీవర్ వచ్చిందా?
Happy Sankranti Bunty. వాడికి ఫీవర్ వచ్చింది కదా బేటా. అగో పాప ఎవరిని ఎత్తుకున్నాడు? చెల్లెని ఎత్తుకున్నాడా? ఎట్లా చూస్తుంది చూడు. బంటి నువ్వు ఇక్కడ నిన్న ఎట్లా వేసినావు అట్లా వేయు ఇటు పక్క. నువ్వు కుట్టి అక్క ఇద్దరు వేయండి ఓకేనా? వేస్తారా ముగ్గు? ఓకే.
మళ్ళీ వేసేయాలి మరి.
నువ్వు ఎక్కడికి వెళ్ళి పోయి వేస్తున్నావు మరి? పోతుంది.
కాదు, ఇట్లా చేస్తుంది తుత్తిక.
అట్లా చేస్తుంది, నువ్వు వెయ్యి ఓకేనా? సరే.
కాదు, ఇట్లా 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 చేస్తుంది.
సరే అక్క చేస్తుంది, నువ్వు వెయ్యి ఓకే. వేస్తుందా కుట్టి? అందరు వెయ్యి ఫస్ట్, ఖరాబ్ చేయకు మరి. మిడిల్ అయ్యి బంటి, ఫ్లవర్ మిడిల్ అక్కడ సర్కిల్ అయ్యు ఓకేనా?
సర్కిల్లో
ఖరాబ్ సర్కిల్ అయ్యి ఫస్ట్ అయితే వెయ్యి.
ఫస్ట్ అయితే సర్కిల్ అయి తర్వాత వేద్దాం.
అబ్బో మా వాళ్ళు ఇద్దరు ముగ్గు మీద ముగ్గు వేస్తున్నారు. వెయ్యి సర్కిల్ అయ్యి, కొంచెం వెయ్యి, కొంచెం కొంచెం తీసుకో మరీ ఎక్కువ వద్దు. మధ్యలో దగ్గర దగ్గర, ఏం కాదురా ఏం కాదురా, లోపట్రా లోపట్రా లోపట్రా. అబ్బా ఏం కాదు నాన్న, కొంచెం లోపల రావాలి.
మమ్మీ వద్దు.
సెట్ చేయి సెట్ చేయి. సరే వేస్తావా? ఈ గ్రీన్ వేస్తావా? మా బండి వేస్తాను నేను. బ్లూ, ఈ గ్రీనా? ఇదా? ఇది దీంట్లో రక్తి వేస్తాను. లైట్ గ్రీనా? అది లైట్ గ్రీనే నానా, అట్లా చేయకు చిరిగిపోతుంది. లైట్ గ్రీనా? తమ్ముడు దగ్గర ఉంది, వాడు వేస్తున్నాడు. ఫోటో తీసుకో అతని. ఒకసారి కూర్చో పాప, ఫోటో తీసుకో.
ఇక్కడ మా తోటికోడల వల్ల పాపను హనీ ఇద్దరు కలిసి చెరుకు గడలకి వేస్తున్నారు. కుట్టికేసి ఇచ్చిన డిజైన్కి మొత్తం కలర్స్ అయితే చాలా బాగా ఫిల్ చేసింది. నేనైతే ఒక్క కలర్ చెప్పలేదు, దానికి ఏ కలర్ నచ్చితే ఆ కలర్స్ అవే వేసింది అనమాట. ఇంకా నేనైతే దానిపైన నుంచి బార్డర్ అయితే వేసేస్తున్నా చూడండి.
మా వారి తాతయ్య, తాతయ్య మామయ్య, మా వారు బంటి, నలుగురు. అదిగోండి 4 జనరేషన్స్ అందరు కలిసిర్రు కరెక్ట్గా పండగ రోజు.
ఫోర్ that's
photo కూడా తీసేసుకున్నాను నేను వాళ్ళదిగా, ఎప్పటికి గుర్తుండిపోతుంది. ముగ్గు అయిపోయింది, ముగ్గు అయిపోయింది. అటు సైడ్ అయితే చెరుకు గడలు వేసేసి, ఇటు భోగి మంటలు, కైట్స్, తర్వాత ఆవు. ఇగో ఇక్కడ హ్యాపీ సంక్రాంతి కానీ మా తోటకూరల వల్ల పాప వేస్తుంది. ఫేసు పేసి పెట్టి మొత్తం హెయిర్స్ కనబడుతున్నాయి. ఇంక ఇక్కడైతే అత్తయ్య గొబ్బెమ్మలు చేస్తుంది అనమాట. ఆవు పేడను మరి బర్రెదో ఆవు పేడతోటి గొబ్బెమ్మలు చేసి మంచిగా దాంట్లో గరక ఉన్ను ఇంకోటి అది ఏమంటారు దాంట్లో నాకు తెలియదు అంత, అవి రెండు అయితే వేసేస్తుంది. అన్నీ పెట్టేస్తుంది లోపల, గొబ్బెమ్మల లోపల అయితే అవి పెట్టేస్తుంది. ఇంకా ఇటు సైడ్ ఏమో కుట్టేసిన ముగ్గు, ఇదిగోండి కుట్టికి నేను డిజైన్ వేసేస్తే మొత్తం కలర్స్ అదే ఫిల్ చేసింది కుట్టి. ఇది కుట్టిది పెట్టేత్తమ్మ, పెట్టేసేసి పూలు వేస్తుంది అని నువ్వు పెట్టేయి. ఓకే ఇటు కూడా పెట్టేసి కొన్ని కొన్ని పెట్ట వేయాలి, పెట్టాలి, లేకపోతే కోళ్ళు ఉంచాయి.
వస్తున్నా.
ఇక కొన్ని కొన్ని వేసినావు అయినట్టు వేయాలి, సరేనా? అన్నీ అన్నీ వద్దు నాన్న, చెప్పింది నువ్వు అర్థం చేసుకోవాలి.
జస్ట్ దాంట్లో వేస్తున్నా.
అవన్నీ ఇవ్వండి ధాన్యాలు, రేగిపళ్ళు, ధనియాలు, అలాగే ఫ్లవర్స్ అన్నీ కలిపి హనీ అయితే చుంచి వేసేస్తుంది. పెట్టేసి హనీ గొబ్బెమ్మ లోపల ఫ్లవర్స్ కొన్ని కొన్ని అయినా లేకపోతే కోళ్ళు ఉంచాయి. మాకు ఇక్కడ కోళ్ళు చాలు. ఇక రేగిపళ్ళు ఇక్కడ కోళ్ళు ఉంచాయి. ఇటు చూడు, దీన్ని కూడా వేసేసి టక్ టక్ వేసేయి ఫస్ట్. ఓకే కొన్ని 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 అయ్యు నాన్న. రేగిపళ్ళు వేసి ఆగు వస్తున్నాయి. షో షో నేను అన్ననా, నేను అన్ననా? ఇక్కడ కూడా వేసేస్తుంది.
కొన్ని కొన్ని. ఓకే. అయ్యో అత్తయ్య అయితే పొంగల్ చేస్తున్నారు, మంచిగా బెల్లం వేసేసి. మామయ్య పొంగల్ తినకంటే ముందే ఏం చేస్తున్నారు? పొంగల్ తిన్నాక చేయండి ఏది చేసినా, అది తిన్న తర్వాత ఏదైనా. ఇక్కడైతే పొంగల్ చేస్తున్నారు అత్తయ్య, మంచిగా బెల్లం వేసేసి అయితే అందరి కోసం.
పాలు, బెల్లము, నువ్వులు, కొత్త బియ్యం.
కొత్త బియ్యంతో, పంట కొత్త బియ్యము, కొత్త బియ్యంతో పొంగల్ అయితే చేస్తున్నారు అత్తయ్య. నువ్వులు వేసి మంచిగా బెల్లం వేసి ఇలాచి, అవును యాలకులు వేసి పొంగల్ అయితే అవుతుంది ఇక తినడమే. ఇక్కడైతే మేకను కోసినాం అనమాట. అది ఇద్దరు పొత్తుల, మా చిన్న మామయ్య వాళ్ళు, మా నడిపి మామయ్య ఉన్నాం మేము. ఇంకా మటన్ కర్రీ అయితే అత్తయ్య వండేస్తున్నారు. ఇదిగోండి అన్ని కట్ చేసి అయితే పెట్టేస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ ఆనియన్స్ పుదీనా వేసి మిక్స్ చేస్తున్నారు అత్తమ్మ. అత్తమ్మ మస్తు మంచిగా వండుతుంది అండి కర్రీలు అయితే చాలా బాగా వండుతుంది. ఇక్కడ టేస్ట్ కూడా మస్తు మంచిగా ఉంటుంది, మన ఇంటి టేస్ట్ కూడా. అన్నీ వేసేస్తున్నారు. మటన్ కర్రీ అయితే వండేస్తున్నారు కూడా పెట్టేస్తుంది అత్తమ్మ. అదండి కర్రీ కూడా అవుతుంది మంచిగా. కట్టెల పొయ్యి మీద కర్రీ సూపర్ ఉంటుంది కదా. అదండి ఉడుకుతుంది, మంచిగా ఉడుకుతుంది. కర్రీ కూడా అవుతుంది. అన్నం పెట్టేస్తుంది అత్తమ్మ అయితే. అదే ఇక్కడైతే మా వారు కళ్ళు తీసుకొచ్చిండ్రు. ఇంకా పండగ కదా, పండగ రోజు కళ్ళు అయితే తీసుకొచ్చిర్రు, తాగుతున్నారు.
తమ్ముడు కూడా తాగినప్పుడు కళ్ళు.
ఇంకా నేను తాగా, చాలు నాకు ఒకటే బుక్క.
తమ్ముడు అప్పుడు తాగిండు కళ్ళు.
తమ్ముడు తాగిండు అప్పుడు?
2 గ్లాసెస్.
సరే సార్. 2 గ్లాస్, ఒకటే గ్లాస్ తాగిండు వాడు, తాగలేడు. ఒకటే గ్లాస్ తాగిండు. కళ్ళు తాగితే మంచిదని అంటారు పెట్ట, నాకు తెలియదు కానీ.
కాదు మమ్మీ, కాదు, మొత్తం తాగినా.
ఎన్ని గ్లాస్ మొత్తం తాగినావా? Okay, very good. సరే సరే, రెడీ. ఫ్రెష్ అప్ అయిపోయినాము అందరము. ఇంకా స్నానాలు అయితే అయిపోయినాయి. ఇవి వీళ్ళకైతే రెడీ చేస్తున్నా పండగ డ్రెస్సులు వేసేసి.
మమ్మీ నాకు ఐలైనర్ పడుతుంది.
పెట్ట
నీకు పెట్టిన ఉంచుకోను, ఘోరంగా ఉంటావు కాంచన లెక్క.
కాంచన లెక్క ఉంటుందా? కాంచన పైకను కళ్ళు ఇటు నుంచి వస్తుంది కదా. ఇక్కడైతే కుట్టి కట్టి కుట్టి చూపి కట్టి పెట్టేస్తుంది. ఇది ఎంతగానో పోతే నెక్స్ట్ బొట్టు పెట్టేసుకో. బొట్టు ఎందుకు కదా?
ఓకే
కలర్ రెడ్కి రెడ్ మ్యాచ్,
రెడ్ లేదు,
ఎల్లో పెట్టు.
కుంకుమ పెట్టుకున్నావా రహని? ఏమన్నా ఏం మరి మళ్ళీ లోపల పెట్టేసుకో కుంకుమ.
ఓకే.
హనీ కూడా రెడీ అయిపోయింది. హనీ ఏది చూపి, ఇదిగోండి హనీ కూడా రెడీ అయింది. ఓకే, కుంకుమ కుంకుమ పెడతావు.
కుంకుమ
ఏది కుట్టి రెడీ అయినా? ఏది చూపి కుట్టి. ఇదిగోండి కుట్టి కూడా రెడీ అయింది. వా పదండి అటు కొబ్బరి చెట్ల దిక్కు పదండి, ఫొటోస్ తీస్తా పదండి ఇక.
దాగుండు.
అని నడు.
5 5 5.
సరే సరే రా. ఆమె చేతి నుంచి జారిపోతాయి నాని అవి, అని జారిపోతాయి నానా.
మా ఇంటి ఆడపడుచులు రెడీ అయ్యారు గతం. ఆడపడుచులు రెడీ అయిపోతున్నారు ఫోటోలు దిగడానికి. రండి రండి, ఒకరు వెనకాల ఒకరు నడవండి. మా పొలాలు మీకు చాలాసార్లు చాలా వీడియోలో చూపించిన మా పొలాలు ఏదండి. ఆవులు ఆవులు చెప్పిన 10 కొబ్బరి చెట్లు ఉంటాయి మాకు. మస్తు కొబ్బరికాయలు, ఫుల్ కొబ్బరికాయలు. కొబ్బరికాయలు ఎప్పుడు ఫ్రీయే మాకు. అండ్ అలాగే కొబ్బరి నూనె కూడా, కొబ్బరికాయలు, కొబ్బరి చెట్లు. అండ్ అలాగే పొలము వరి వేసిర్రు ఇప్పుడే మళ్ళీ. ఇటు సైడ్ ఏమో మక్కలు, మా చిన్న మా నడిపి మామయ్య వాళ్ళ ఇవేమో మక్కలు ఇటు సైడ్. పోయినసారి కూడా చిన్న చిన్నగా ఉన్నప్పుడు మక్కలు దీంట్లోనే ఫొటోస్ దిగినాము. ఈసారి పెద్దగా ఉన్నాయి మక్కలంతా. అదండి మొత్తం ఇవి పొలాలు, ఇంటి ముందే పొలాలు, ప్లస్ అక్కడనేమో గుట్టలు, ఇక అవి గుట్టలు. అదండి
ముందే పొలాలు, ఇంటి వెనకనే గుట్టలు.
<laughs> ఇంటి ముందు ఇక పొలాలు, ఇవి పొలాలు.
ఇంటి పక్కనే గుట్టలు.
అటు సైడు మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు అక్కడ పక్కన, అది నాన్నమ్మ వాళ్ళ ఇల్లు అక్కడే పక్కన. ఫస్ట్ మేమంతా ఇక్కడే పుట్టి పెరిగిందంత నాన్నమ్మ వాళ్ళది. తర్వాత ఇక అత్తయ్య వాళ్ళది కూడా ఇదే ఊరు అన్నట్టు. పొలాలు అన్ని పొలాలు వేసిండ్రు, వస్తుంది. ఫోటో దిగుదామని అయితే వచ్చేసినాము. పొలాలల్లో మంచిగా ఉంటుంది. వెనక ఆల్రెడీ బోర్ నడుస్తుంది, మంచిగా వరికి బోర్ పెట్టిండ్రు. మెల్లగా రండి, అట్లా వస్తే ఏమవుతుండే, నేను ఇట్లా వస్తే మీరు కూడా ఇట్లనే వస్తున్నారా? రండి రండి, దా మెల్లగా రండి. ఫోటో దిగుదామని అయితే ఇక్కడికి వచ్చినాము. వారు ఆల్రెడీ ముందే వచ్చారు. బంటి లేడు, బంటి వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇక్కడైతే ఫొటోస్ తీసేస్తున్నా మా గ్యాంగ్ని అయితే. వెనక జరుగుతారా, పడతలేరు అందరూ. సగానికి తీస్తా, ఆగండి ఆగండి. ఓకే ఓకే ఓకే, సగానికి తీస్తా. ఇటు చూడు సోను, ఇక్కడ చూడాలి. హనీ స్మైల్ కుట్టి ఆమె చూస్తుంది, నువ్వే చూస్తుంది. పైకి పెట్టి కుట్టి తల మంచిగా, బాగా పైకి కాదు మామూలుగా. హనీ చూడు, స్మైల్. అన్నీ ఫొటోస్ ఆగు ఒక నిమిషం ఆగండి.
మమ్మీ గుండె దిగుతుందట.
ఇదేంటి తెలుసా, ఇది మక్కలైతే కాదు, చొప్ప, ఆవుల కోసం వేసిన చొప్ప అనమాట. దాంట్లో అయితే దిగుతున్నాం. అంత వరి ఉంది కానీ అంత బురద బురద ఉంది. అందుకే ఇక్కడైతే ఫొటోస్ దిగుతున్నాం.
కొట్టు లెఫ్ట్ కొట్టు రైట్
సిటీ లోపలికి వెళ్ళన్నా, మరి లోపలికి వెళ్తే మొత్తం ఇదైతే కదా
కొంచెం
మమ్మీ
నేను మక్కలు అనుకున్నా.
మక్కలు కాబట్ట చొప్ప. అరే ఎటు తిరిగి వస్తలేదు ఇలా. ఓకే
పోతావా మమ్మీ? గుండు నీతో దిగుతుందట.
ఆగు, ఏ ఆగు, ఫోటోలతో పిల్ల కూతురులాగా.
కొత్త బండి ఇంకో బండి పెళ్లి చేసుకుంటుంది.
ఏంటి కొట్టి
ఆన్లోనే
వీడియోలోనే ఉంచున్నానే, ఇంతసేపు వీడియో పెట్టలే.
ఇక్కడ సౌండ్
పెట్టిన ఆన్లోనే ఉంది అది.
కూర్చో అంటుండు. చూతారా రండి.
సౌండ్
ఇగో గుండు వస్తుందట.
ఏ ఇక్కడ ఎక్కడ రా గుండు గుండు రా, తీసుకురా.
నేను వస్తా.
తొక్కకండి బేటా, రండి రండి రండి.
కోడి పెట్టెలన్నీ పోతున్నాయి.
పడతావే హని, అన్ని తొక్కకండి బేటా, అవి ఇవి కావడానికి
ఏంటి ఇవన్నీ?
చొప్ప, అవి తినడానికి తొక్కొద్దు. అంటే ఆవులకు బర్రెలకు మేత.
దాసాను దా
సోను రావా, దిగవా? వావ్ ఎంత బాగా వస్తుంది చూడు. ఓకే అటు చూడండి.
సీనరీ అట్ట.
నేచర్ కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. నేచర్ మీకు సపోర్ట్ చేస్తుంది.
ఓకే అలాగే తీయండి.
అటు చూడు గుండు. ఆగు ఆగు ఆగు.
నువ్వు చూడు హనీ,
గుండు అటు చూడు.
నువ్వు చూడు, నువ్వు చూడు గుండె అటు చూడు, అక్క చూడు, అక్క చూడాలి.
ఆగు, ఆగు, దేక్, దేక్, దేక్.
అయితే దిగేసినాము, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయి ఆల్రెడీ వంటలు అవుతున్నాయి, అత్తమ్మ చేస్తుంది. వెళ్ళి తినడం ఇంకా, లేకపోతే రొట్టెలు చేసేది ఉంది ఒకటి, అవి చేస్తే తినడమే ఇక. బంటి లేడు, బంటి మిస్ అయ్యిండు. నువ్వు చూడలేదా? అయ్యో, కట్ చేసినప్పుడు చూడలే పప్ప, నీకు చూపియాలే. అరే ఇప్పుడు ఎట్లా మరి?
ఇంకోటి కట్ చేద్దాం.
సరే సరే సరే, ఇంకోటి కట్ చేసినప్పుడు చూద్దు.
ఇంకోటి కట్ చేద్దాం.
అప్పుడు లేవలేదా నువ్వు ఇంకా?
కషం లేవాలి.
అప్పటికి లేస్తే మరి ఎందుకు చూపించాలి నీకు పప్ప? చపాతి తింటాను. ఆడబిడ్డ వచ్చింది, నడిపాడిబిడ్డ ఇప్పుడే వచ్చింది. హాయ్ చెప్తుండు బంటి. రాధిక హాయ్ చెప్తుండు బంటి. ఏ రాధిక హాయ్ చెప్తుండు బంటి. అవ ఇటు బంటి చెప్తుండు హాయ్ హాయ్ చెప్తుండు. ఇక చెల్లె చెల్లె వచ్చింది. ఇక పెద్దమ్మ చెల్లె మన దగ్గర వచ్చి నాకు చూడు చెల్లె అనే పోతుంది మళ్ళీ. అగో తమ్ముడు ఓకే, ఎట్లున్నావంట కుట్టి? ఓకేనా? ఓకే, చిన్నగా ఉంది లోపల, అదొక 6 నెలల దాకా కరిగిపోతాను. చూపినానా?
బక్కగా అయినావు కదా.
బాగా బక్కగా అయింది, వీక్ అయింది. ఇక చూడండి తమ్ముడు వచ్చిండు కదా హనీ. ఓయ్ తమ్ముడు వచ్చిండు చూడు. అరే తమ్ముడిని చూడమంటే తమ్ముడు అయ్యో బావనా?
నీ బావనే
లేదు నా బాబా కాదు.
బావనే అవుతాడు.
బావ అవుతాడు బేట, పెద్దోడు కాదు కాబట్టి చిన్నోడే కానీ. బంటి బావ వచ్చిండ్రా? ఎవరు వచ్చిండు బంటి? అబ్బో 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 బావ వచ్చిండా
మెత్తగా ఉందా? చూస్తాడు వాడు కూడా, అందరినీ చూస్తాడు.
అని వీడియో తీద్దురా.
ఒకసారి హాయ్ అనేసి
హాయ్ హాయ్. క్యూట్ అయిండు, లడ్డు అయిండు, లడ్డుగా అయిండు కదా,
హాయ్ అంటాడట వాడు కూడా. Good boy,
laddu అయిండు.
cute boy.
నన్ను తినానా? అరే నాన్న ఆగు, మెల్లగా మెల్లగా. ముక్కు చిన్నగా ఇంతే ఉంది, ఇంతే ఉంది ముక్కు అయితే. మూతి కూడా ఇంతే ఉందిగా చిన్నగా. ఏమో పెడుతున్నాం అనుకుంటుంది. అయ్యో పెట్టుకున్నా, అయ్యో ఏ అద్దుకుంటే పాపం దుద్దు అనుకుంటుండే. క్యూట్ అయిండు కదరా, లడ్డు అయిండు అప్పటికి ఇప్పటికి, దసరాకి ఇప్పటికి. అవును, నన్ను ముద్దు పెడుతున్నావు నువ్వు.
ముద్దు పెట్టుదాము, మీ బావని ముద్దు పెట్టు.
బావ వచ్చిండు, బావ బావని ముద్దు పెట్టుకో, బావని ముద్దు పెట్టు, బావని ముద్దు పెట్టుకో.
పెట్టుకో, మెత్తగా ఉన్నదిరా, నీ లెక్కనే చెప్పలు ఇష్టం ఉంది. హాయ్ హాయ్ అను, హాయ్ హలో బాబాయ్ కాను.
బావా బావా హాయ్ చెప్పు బావకి. అబ్బో అబ్బో అబ్బో, హాయ్ బావా, హాయ్ బావా, హాయ్ బావా.
వాడు కూడా ఇస్తుంది.
ఇట్లా అంటుంది చెల్లి.
చెల్లి ఇక్కడ అత్తయ్య పెట్టేస్తున్నారు అందరికైతే తినడానికి. ఏం లేదా, ఇక్కడ రైస్ బాగా రైస్ వేసింది, అక్కడ మటన్ కర్రీ పెట్టేస్తున్నారు. కాలు ఎక్కడ ఇరికింది? ఉల్టా అయిందా కాలు? ఏం కాదు, బావ వాళ్ళు అక్కడ కూర్చున్నారు తినడానికి అయితే. అటు సైడ్ అందరం ఉన్నాం ఫ్యామిలీలో. ఇక్కడ స్వీట్ ఒకటి మిస్ అయింది, తినేస్తున్నారు అందరైతే. అక్కడ కూడా వచ్చిండ్రు ఇప్పుడు ఇంతకుముందు. అక్కడ షాప్ గిరాకీ ఉండే బాగా పండగ కదా, అందుకే స్వీట్ని అక్కడ పంపించి అక్కడికి వచ్చింది. అని మజా. ఓకే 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 తాగుదురా. సరే హెయిర్స్ వెనక కనిపెట్ట దయ్యం లెక్క.
గ్లాస్ చినిగింది.
గ్లాస్ చినిగింది, అయ్యో పోతుంది. ఇటు ఇటు గ్లాస్ చినిగింది, గ్లాస్ చినిగింది. అలా పెట్టేసుకో గ్లాస్, అన్న పెట్టు. ఓకే గ్లాస్ చినిగింది, ట్రైగా
ఎవరైనా తాగుతారా?
అట్లనే తాగుతారా.
ఇక్కడ సంక్రాంతి స్పెషల్స్ అయితే జొన్న రొట్టె చేసుకున్నాం, అలాగే బాగా రైస్, మేక కోసినాం కదా, సొలై వండినాం, కారిబోటి అలాగే కర్రీ అనమాట. ఇంకా అందరం కలిసి అయితే తినేస్తున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇయర్లీ వన్స్ కదా, మంచిగా అనిపిస్తుంది అనమాట.
ఇదిగోండి, మా వాళ్ళందరూ కైట్ ఎగరేస్తున్నారంటే వచ్చి కూర్చున్నారు లైన్గా. కనిపిస్తుందా మీకు? ఎంత మంచిగా వచ్చి కూర్చున్నారు బిల్డింగ్ పైన. కైట్ ఎగరేస్తున్నాం అనగానే ఊరికొచ్చారు. అందరూ కైట్ ఎగరేస్తున్నారు.
కైట్ ఎగరే దూరా.
అప్పనా మస్తు ఎగరేస్తాడు.
ఏమైంది బేటా, ఎగరేయడా?
పడి కిందికి పోదాం పై, వాడు ఎగరేయడు కానీ.
ఏమైందిరా నీకు బాగా పోతుంది? పాప ఏం కైట్ ఎగరేయడు కదా, ఏం రాదు పాపకి. వచ్చా కుట్టి పాపకి ఎగరేసుడు.
22లో మస్తు ఎగరేసిండు ఆ రోజు.
22 ఎప్పటిదో 22కి గుర్తొచ్చిందా? ఇప్పుడు ఎగరేయడానికే వచ్చిండగా, ఇప్పుడు ఎగరేస్తాడు ఇక. వస్తాం ఆగు, ఎగరే దూరా ఆట.